నమస్కారం. ఈరోజు ఓంకారాన్ని మహామంత్రంగా ఏ విధంగా జపించాలి అన్నది నేర్చుకుందాం. మంత్రము అంటే మననాత్ త్రాయతే ఇది మంత్ర. అంటే ఒక అర్థవంతమైనటువంటి భగవత్ స్వరూపమైనటువంటి ఒక పదాన్ని, ఒక వాక్యాన్ని పదే పదే మననం చేయడం, అంటే మాటి మాటికి చెప్పడం వల్ల అది ఒక మంత్రంగా మారిపోతుంది. దానినే మంత్రం అని అంటారు. ఈ ఓంకారాన్ని ఒక మహామంత్రంగా జపించవచ్చు. మనకి పతంజలి యోగ సూత్రాల్లో తస్య వాచక ప్రణవః అంటే సాక్షాత్తు భగవంతుడే ప్రణవముగా ఉన్నారు అని చెప్పడం జరిగింది. ఆ ప్రణవమే, ఆ ఓంకారమే సాక్షాత్తు భగవంతుడు. దాన్ని ఏ రకంగా జపించాలి అంటే తజ్జపం తదర్థభావం, అంటే ఆ ప్రణవాన్ని, ఆ ఓంకారాన్ని అర్ధభావంతో మనం దాన్ని జపించాలి. అంటే ఓంకారం అంటే ఏమర్థమైంది అంటే ఓంకారమే సాక్షాత్తు పరబ్రహ్మ, ఓంకారమే అందరి హృదయాల్లో ఉండేటువంటి ఆ పరమేశ్వరుడు, ఆ ఓంకారమే ఆది అంతము లేకుండా అంతటా వ్యాపించి ఉన్నటువంటి ఆ మహాశక్తియే ఓంకారము. ఈ సృష్టిని అంతటినీ నడిపిస్తున్నది ఆ ఓంకారమే. ఈ భావనతో గాని మీరు తజ్జపం తదర్థభావం అంటే ఈ ఓంకారాన్ని ఈ భావనతో గాని మీరు జపించినట్టయితే సాక్షాత్ ఆ పరమేశ్వరుడిని, ఆ భగవంతుడిని మీరు పొందవచ్చు అని పతంజలి యోగ సూత్రాల్లో స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ మహామంత్రాన్ని మనం జపించడం వల్ల మిగతా ప్రయోజనాలు కూడా మనకి కలుగుతాయి. శివ షడాక్షరి స్తోత్రంలో ఓంకార బిందు సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం చైవ ఓంకారాయ నమో నమః అని చెప్పడం జరిగింది. అనగా ఈ ఓంకారాన్ని యోగులు నిత్యము జపిస్తూ ఉంటారు. దీన్ని జపించడం ద్వారా మన కోరికలను తీర్చి మోక్షాన్ని ప్రసాదిస్తుంది. అలాంటి ఓంకారానికి నమస్కారము అని చెప్పడం జరిగింది. అంటే ఈ మంత్రాన్ని మనం జపించడం ద్వారా మన అవసరమైనటువంటి కోరికలను తీర్చడమేతో పాటు మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది. కాబట్టి ఇది అందరూ కూడా చేసుకునేటువంటి సులభమైనటువంటి మంత్రము.
ఈ రకంగా అర్ధభావంతో చెయ్యాలి. మంత్రాన్ని మూడు స్థాయిల్లో మనం చేసుకోవచ్చు. ఒకటి వాచకము, రెండు ఉపాంశ, మూడు మానసికము. అంటే వాచకం అంటే బయటికి బిగ్గరగా చెప్పేది. ఇలా బయటికి చెప్తే దీన్ని వాచకము అంటారు, బయటికి వినిపిస్తుంది. రెండోది ఉపాంశ, ఇది బయటికి సౌండ్ రాదు, పెదాలు మాత్రమే నాలుక కదలడానికి ఆస్కారం ఉండేటువంటిది. ఉపాంశ అంటే బయటికి సౌండ్ వినిపించదు, పెదాలు కదలిక ఉంటుంది. మూడోది మానసికము. మానసికంలో అసలు పెదాలు కదలవు, అలాగే బయటికి సౌండ్ కూడా ఏమీ వినిపించకుండా మానసికంగానే మనం ఆ ఓంకారాన్ని కానీ జపించినట్టయితే చాలా అత్యద్భుతమైనటువంటి మంత్రం ఇది. మానసికంగా చేసినప్పుడు దీని శక్తి చాలా విస్తృతం అయిపోతుంది, పెరిగిపోతుంది. కాబట్టి మొదటిగా వాచకము ఉపాంశ చేసి బాగా అలవాటైన తర్వాత, మీకు బాగా వచ్చిన తర్వాత అప్పుడు మూడో స్థాయి మానసికం చేస్తే దీని తాలూకా ప్రయోజనాలు చాలా ఎక్కువగా వస్తాయి. కాబట్టి ఈ ఓంకారాన్ని అర్ధభావనతో, సాక్షాత్తు ఆ భగవంతుడే అనేటువంటి దృఢమైనటువంటి భావనతో హృదయంలో నిలుపుకొని ఆ భావాన్ని ఓంకారాన్ని జపించినట్టయితే ఆ ఓంకారం ఒక మహామంత్రంగా ఉంటుంది. ఈ ఓంకారం లేకున్నా ఏ నామము కూడా మంత్రం కాజాలదు. ఏ మంత్రమైనా చూసుకోండి, అందులో ముందు ఓం ఉంటేనే ఏ నామమైనా మంత్రమైపోతుంది. ఓం నమో నారాయణాయ, ఓం నమశివాయ, ఇలాంటి మంత్రాలకు ముందు ఓం లేదనుకోండి, అది మంత్రంగా కాజాలదు. ఈ ఓంకారం ఏ నామంతో కలిసినా కూడా అది ఒక మహామంత్రం అయిపోతుంది. అంటే ఓంకారమే సాక్షాత్తు పరబ్రహ్మ. ఆ పరబ్రహ్మ దేనితో కలిసి ఉంటే అది ఒక మహామంత్రం అయిపోతుంది. కాబట్టి ఈ ఓంకారాన్ని భక్తితో అర్ధభావంతో కానీ జపించినట్టయితే నిత్యము మీరు ఆ భగవంతుడికి చేరువుగా అవుతారు, ఆ భగవంతుడిని పొందగలుగుతారు. కాబట్టి దీన్ని అందరూ నిత్యము ఉపాసిస్తారని కోరుకుంటూ ఇంతటితో ఓంకారానికి సంబంధించినటువంటి వీడియోలు అయిపోయాయి. నమస్కారం.